మూవింగ్ ఆన్, మన ఫుల్ అండ్ ఫైనల్లో థర్డ్ ఇంపార్టెంట్ టాపిక్ సముద్రం సయ్యాటలాడుతోంది. కాకినాడ దగ్గరుండే ఉప్పాడ సముద్ర తీరంలో ఒక్కసారిగా కలకలం రేగింది. అలలతో ఉవ్వెత్తున ఎగసిపడుతూ ఉండే సముద్రం ఉన్నట్టుండి సుమారుగా ఒక మూడు నాలుగు వందల మీటర్లు వెనక్కి వెళ్ళిపోయింది. నిత్యం అలలు ఎగసిపడి బీచ్ రోడ్డును తాకేవి. అలాంటిది అలల తాకిడి లేకపోగా సముద్రం వెనక్కి వెళ్ళిపోవడంతో స్థానికులు ఆశ్చర్యంతో పాటు భయాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. సముద్రం వెనక్కి వెళ్లడంతో సుబ్బంపేట ఎస్పీజీఎల్ దగ్గర బీచ్లో పిల్లలు క్రికెట్ ఆడుకుంటున్నారు. ఇక ఉప్పాడ దగ్గర సముద్రం ఎంత వెనక్కి వెళ్ళిందో ఆ విజువల్స్ని చూపించి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం కూడా చేస్తాను. ఒకసారి మీరు ఈ విజువల్స్ని చూడొచ్చు. సో ఉప్పాడ దగ్గర ఆల్మోస్ట్ దానికి ఎడ్జ్లో వేసిన రాళ్ల దాకా అలలు వచ్చి తాకేవి. అలాంటిది ఎంత వెనక్కి వెళ్ళిపోయిందో ఒక్కసారి అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ఉండాల్సిన సముద్రం దాదాపుగా ఎంత దూరం వెళ్ళిపోయిందో, వెనక్కి వెళ్ళిపోయిందో చూడొచ్చు. ఆల్మోస్ట్ వచ్చి ఆ కట్టని తాకే అలలు వెనక్కి వెళ్ళిపోయింది, ఇక్కడ దాకా మాత్రమే వస్తున్నాయంటే ఎంత వెనక్కి వెళ్ళిందో అర్థం చేసుకోవచ్చు. ఇది సుమారు కొన్ని చోట్లయితే అర కిలోమీటర్ దాకా వెళ్ళిపోయింది అని చెప్పేసి అంటున్నారు, కొన్ని చోట్లయితే కొంచెం దగ్గరగా ఉంది. సో సముద్రం వెనక్కి వెళ్ళడం అనేది ప్రమాదానికి సంకేతమా? సునామీ వచ్చే సమయాల్లో మాత్రమే సముద్రం వెనక్కి వెళుతూ ఉంటుంది. సో ఇదే ఇప్పుడు ఉప్పాడ తీరంలో ఒక అలారం బెల్స్ మోగిస్తోంది. ఉప్పాడలో సముద్రం వెనక్కి వెళితే విశాఖలో సముద్రం ముందుకు వస్తోంది. ఏపీలో అటు వాయుగుండం, ఇటు భారీ వర్షాలు. ఈ వర్షాలకు సముద్ర నీటి మట్టంలో పెరుగుదల కనిపించాలి, కానీ అలాంటిది సముద్రం వెనక్కి వెళ్ళడం ఏమిటి? ఏపీలో వరదలకు ఈ సముద్రం వెనక్కి వెళ్ళడానికి ఏదైనా సంబంధం ఉందా అన్న ఆలోచన కూడా చేస్తున్నారు. దీని వెనుక సైంటిఫిక్ రీజన్ ఏమిటి అని చెప్పి కూడా థింక్ చేస్తున్నారు. గత పది రోజులుగా భారీ వర్షాలు కురుస్తుంటే సముద్రం ఇలా వెనక్కి వెళ్లడంపై స్థానిక మత్స్యకారులు సైతం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
సముద్ర కటాలో తరచుగా బీచ్ కోత రాయిలను కొడుతూ కొన్ని గృహాలు సముద్రంలో కలిసిపోతూ ఉండి, కానీ ఈ యొక్క ఈ యొక్క అల్పపీడనానికి తుఫాన్కి కూడా సముద్రం విచిత్రంగా సుమారు వంద నూట యాభై రెండు వందల మీటర్లు వెనకాల జరిగింది. మా స్థానికంగా ఉన్న మత్స్యకారులు, అవగాహన మత్స్యకారులు రెండు వేల నాలుగులో డిసెంబర్లో వచ్చిన సునామీని అనుకొని ఒక భయభ్రాంతులు అయ్యారు. పైనుంచి కూడా ఫోన్లు.
చూసారుగా, ఉప్పాడలో సముద్రం వెనక్కి వెళుతుంటే విశాఖలో మాత్రం సముద్రం ముందుకొస్తోంది. ఆర్కే బీచ్ నుంచి భీమిలి దాకా దాదాపు ముప్పై మీటర్ల మేర, ఆ లెంగ్త్ ఒక ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. దా ఆ మేర సముద్ర తీరంలో అలల ఉధృతి ఎక్కువగా ఉంది. ఇది తీర ప్రాంతాన్ని కోసేస్తోంది. ఇక చేపలుప్పాడ దగ్గర కూడా సముద్రం భారీగా కోతకు గురైన దృశ్యాలు మనం చూడొచ్చు. సో ఇది సముద్రం ముందుకు వచ్చినప్పుడు మాత్రమే ఇలా ఆ రోడ్డు కోతకు గురవుతూ ఉంటుంది. సో కాకినాడలో వెనక్కి వెళ్తుంటే వైజాగ్లోనేమో అది వచ్చి రోడ్డుని కోసేస్తున్న పరిస్థితి.
అటు ఉప్పాడలో సముద్రం ఎందుకు వెనక్కి వెళ్ళింది, ఇటు విశాఖలో సముద్రం ఎందుకు ముందుకు వస్తోంది, దీని వెనుక సైంటిఫిక్ రీజన్స్ ఏమిటి? National Institute of Oceanography regional director Sharma వివరిస్తారు. దీనిపై మరిన్ని డీటెయిల్స్ మా సీనియర్ కరస్పాండెంట్ ఖాజా అందిస్తారు.
జిల్లా ఉప్పాడలో సముద్రం వెనక్కి వెళ్ళిపోయింది. దీనికి కారణం ఏంటి? మనతో ఈ అంశంపై మాట్లాడేందుకు ఎన్ఐఓ డైరెక్టర్ శర్మ మనతో పాటు ఉన్నారు. చెప్పండి సార్, వాస్తవానికి అంటే ఈ సీజన్లో ఇటువంటివి సాధారణంగా అని భావించవచ్చా? కారణం ఏంటంటారు? అంటే ఎప్పుడూ ఉన్న ఉప్పాడలో హైగా ఎగసిపడుతుంటే కెరటాలు సముద్రం వెనక్కి వెళ్ళిపోయింది ఒక్కసారిగా. వైజాగ్లో చేపల ఉప్పాడ దగ్గర ముందుకు వచ్చింది, ఏమంటారు?
సముద్రం సముద్రపు ఈ బీచ్ అన్నది కోతకు గురవడం అన్నది కామన్గా జరుగుతున్న ఫినామినా అది. ఎందుకంటే మనకి మన ఈస్ట్ కోస్ట్లో చూసుకుంటే ఒక నాలుగు నుంచి ఐదు నెలలు ఒక డైరెక్షన్లో కరెంట్స్ వెళ్తూ ఉంటాయి. మిగతా టైంలో అది రివర్స్ అయ్యి అది ఇంకో డైరెక్షన్లో వెళ్తూ ఉంటాయి. అవి నార్త్ నుంచి సౌత్కి వచ్చేటప్పుడు కొన్ని చోట్ల కోతకు గురవుతుంటే కొన్ని చోట్ల ఎక్రీషన్ జరుగుతూ ఉంటుంది. అవి రివర్స్ అయినప్పుడు ఎక్కడైతే ముందు కోతకు గురయ్యాయో అక్కడ ఎక్రీషన్ జరిగి రెండో చోట కోత గురవుతుంటుంది. ఎక్కడైతే రెడ్గా ఉన్నాయో అది ఒకటి ఉప్పాడ యాక్చువల్గా మనకి ఇక్కడ వస్తుంది. అది అక్కడ ఎక్కువ కోతను అక్కడ ఎక్కువ కోతకు గురవుతుంది అనమాట రెడ్గా ఉన్న చోట. సో నీలముగా కానీ మనకి ఆకుపచ్చగా ఉన్న ఈ చోట యాక్చువల్గా తక్కువ కోతకు గురవుతుంది. దీన్ని బట్టి వాళ్ళు చెప్పింది ఏంటంటే నార్త్ ఆఫ్ విశాఖపట్నం చాలా స్టేబుల్గా ఉంది బీచ్, సౌత్ ఆఫ్ విశాఖపట్నంలో ఎక్కువ కోతకు గురవడానికి యాక్చువల్లీ ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయన్నట్టుగా చూపించారు. అందులో కాకినాడ యాక్చువల్గా ప్రధానంగా మనకు కనిపించేది కాకినాడ ఒకటి, కింద కృష్ణా జిల్లాలో ఒకటి. ఇక్కడ యాక్చువల్గా ఎక్కువ కోతకి ఎక్కువ గురవుతుంది అన్నమాట.
అంటే ఉప్పాడలో వెనక్కి వెళ్తుంది అంటే కోతకు గురవడం కాదు, సముద్రం వెనక్కి వెళ్తుంది.
ఇవి సీజనల్గా కరెంట్స్ మారడం వల్ల మనకి విశాఖపట్నం ఇంతకుముందు ఎలా జరిగిందో అలాగా కొద్ది టెంపరీగా యాక్చువల్గా కరెంట్స్ మారేటప్పుడు కొద్దిగా వెనక్కి వెళ్ళడానికి యాక్చువల్గా ఆస్కారం ఉంది. ఇది టెంపరీ ఫినామినే, కానీ ఓవరాల్గా అయితే ఉప్పాడ యాక్చువల్గా కోతకు గురవుతుంది.
సముద్రం ఉప్పాడలో ముందుకు వస్తుంది, అది తాత్కాలిక కారణమని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇది తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ బాబుతో ఖాజా, TV nine, విశాఖపట్నం.